కార్తీక మహాపురాణంలో 21వ అధ్యాయంలో వశిష్ఠుల వారు అత్రి అగస్త్య మునుల సంవాదాన్ని జనకునితో ఏ విధంగా వివరించారో ఈ కథనంలో తెలుసుకుందాం. వశిష్ఠుల వారు 21వ రోజు కథను మొదలు పెడుతూ అగస్త్య మహాముని అత్రి మహామునుల యొక్క సంవాదము గురించి ఇంకనూ ఈ విధంగా తెలియజేసిరి. అత్రి మహాముని పురంజయుడు కథను గురించి అగస్త్యునకు ఇంకనూ ఈ విధముగా చెప్పసాగెను. కాంబోజ రాజులకు పురంజయునకు భయంకరమైన యుద్ధం జరిగింది. ఇరుపక్షాలకు చెందిన చతురంగ బలములు కూడా హోరాహోరీగా పోరాటం చేయుచుండిరి. ఉభయ పక్షాలు కూడా విజయకాంక్షతో పోరు సలుపుచుండిరి. ఆ యుద్ధ భూమిలో ఎటు చూసినా శవాల గుట్టలు, తలలు తెగిన మొండెములు, విరిగిపోయిన రథములు, ఏనుగులు, గుర్రాల కలేబరాలతో హృదయ విదాకరంగా ఉంది. ఆ మహాయుద్ధమున వీరత్వం చూపి మరణించిన ప్రాణులను తీసుకువెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానంలో వచ్చారు. సూర్యాస్తమయం వరకు జరిగిన ఆ భయంకర యుద్ధములో కాంబోజ రాజులు మూడు వంతుల సైన్యమును కోల్పోయినప్పటికీ పురంజయుని సైన్యమును అత్యంత సాహసముతో పట్టుదలతో ఓడించారు. ఎంతో పెద్ద సైన్యమున్నప్పటికీ పురంజయునకు అపజయమే మిగిలింది. దానితో పురంజయుడు రహస్య మార్గము గుండా శత్రువుల కంటపడకుండా తన గృహమునకు పారిపోయాడు. బలోపేతులైన శత్రురాజులు రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. పురంజయుడు అవమాన భారంతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠుల వారు పురంజయుని వద్దకు వచ్చి అతనిని ఊరడిస్తూ, ఓ రాజా, ఇంతకు ముందు నేను ఒకసారి నీ వద్దకు వచ్చాను. అప్పటికే నువ్వు ధర్మభ్రష్టుడివై జీవిస్తున్నావు. ధర్మ మార్గంలో నడవమని నేను నీకెన్ని హితవులు చెప్పినా నీవు వినలేదు. నీవు భగవంతుని సేవింపగా అధర్మ మార్గంలో నడవటం చేతనే ఇప్పుడు రాజభ్రష్టుడయ్యావు. అయినా జయాపజయాలు దైవాధీనములు. ఇప్పటికైనా నా మాటను వినుము. ఇది కార్తీక మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన కార్తీక పౌర్ణమి. కావున రేపు నీవు స్నానదాన జపము వంటి నిత్యకర్మలను ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దీపారాధన చేసి భగవన్నామస్మరణ చేయుచు నాట్యము చేయుము. ఇట్లు చేసినతో నీకు పుత్ర సంతానము కలుగును. అంతేకాక నీవు శ్రీమన్నారాయణ్ణి సేవించుట వలన ఆ శ్రీహరి సంతోషించి నీ శత్రువులను జయించుటకు నీకు చక్రాయుధాన్ని కూడా ప్రసాదించును. కనుక రేపు నేను చెప్పిన విధంగా చేసినట్లయితే నీవు పోగొట్టుకున్న రాజ్యమును కూడా తిరిగి పొందుతావు. నీవు ధర్మాన్ని తప్పి చెడు సహవాసములు చేయబట్టే కదా ఈనాడు నీకు అపజయము కలిగింది. కావున చింతించకు. ఆ శ్రీహరిని మదిలో తలచి నేను చెప్పినట్లు కార్తీక పౌర్ణమి వ్రతమును చేయుము అని హితోపదేశము చేసెను. ఈ విధంగా అగస్త్య మహాముని అత్రి మహామునుల సంవాదమును గురించి జనకునితో చెబుతూ వశిష్ఠుల వారు 21వ రోజు కథను ముగించాడు. ఇది స్కాందపురాణే కార్తీక మహత్యే ఏకవింశాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ.